One minute. Many many happy returns of the day.
Thank you. రండి డాడీ. డాడీ
ఏం తల్లి, ఫ్రెండ్స్ అంతా వచ్చేసారా? కేక్ కట్ చేద్దామా?
కట్ చేస్తాను గానీ meet my friend mister Pradeep. ఈయనే మా నాన్నగారు.
నమస్తే సార్.
ముఖం చూస్తే బుద్ధిమంతుడిలాగానే ఉన్నావు. పది కాలాల పాటు అలాగే ఉండు.
డాడీ, నా బర్త్డేకి ఏం ప్రెజెంటేషన్ కావాలని మీరు అడిగితే తర్వాత అడుగుతానా నాను, ఇప్పుడు అడగనా?
ఏంటమ్మా?
ప్రదీప్కి మన ఫ్యాక్టరీలో మంచి ఉద్యోగం ఇప్పించండి. ఇంకో విషయం daddy, Pradeep M A gold medalist కూడా.
అలాగా, వెరీ గుడ్.
ఉద్యోగం మాట ఏమిటి డాడీ?
నీ మాట ఎప్పుడు కాదన్నానమ్మా. చూడు బాబు, ఉదయాన్నే ఫ్యాక్టరీకి రా, ఉద్యోగంలో జాయిన్ కా.
Thank you sir, thank you very much.
Welcome.
నేను కిందకెళ్ళి సర్వీస్ చూసుకుంటాను, వస్తానండి.
Okay, thank you daddy, thank you very much.
Sir, ముక్కు మొహం తెలియని అతనికి మన ఫ్యాక్టరీలో ఉద్యోగం ఇవ్వడం.
ప్రస్తుతం అమ్మాయి కోరిక తీర్చాలి గనక అతను ఉద్యోగంలో చేరతాడు. తరువాత అతను మనకు నచ్చడు గనక ఉద్యోగం మానేస్తాడు. ఎప్పటికి బాగుపడతావు?
ఏ సర్వరా,
వీడు పెద్ద గవర్నర్. ఏంటి ముందు నీ జేబులో డబ్బులు ఎంత ఉన్నాయో చెప్పు, దాన్ని బట్టి ఏమన్నాయో చెప్తాను.
వేడిగా ఉన్నాయి.
సర్వర్ అంటే ప్రతి వాడికి లోకువే.
ఏమిటయ్యా, నీ స్నేహితుల ముఖం చూసి నీకు కూడా ఉద్యోగం ఇస్తే వేళకోళంగా పనిచేస్తున్నావు. ఇలాగైతే బయటికి గెంటేస్తాను, జాగ్రత్త.
పంపించండి, మేము కొట్టి పంపించిన రౌడీలు ఆ సందు చివరి వెయిట్ చేస్తున్నారు. మేము ఇద్దరు పని మానేసిన వాళ్ళతో చెప్పామనుకోండి, మీ పని సమలో.
నా కర్మ కొద్దీ దొరికావు కదరా.
ఏమండి, సమలోర్ కిల్లా అంటే స్వీటా హాటా?
ఏమిటయ్యా? నా బొందయ్యా, నా బొంద.
ఇక్కడంత కంఫర్టబుల్ గా ఉన్నట్టు లేదు గురు.
చంపేస్తా. మళ్ళీ మాట్లాడితే మెడపట్టుకు నూతులు తోసేస్తాను దరిద్రుడా. నాకు ఉద్యోగం రావడం తరువాయి పూనకం వచ్చిన వాళ్ళ హోటల్ వారితో గొడవ పడ్డావు. ఇప్పుడు మన పరిస్థితి చూడు. బ్రహ్మచారులు అనేసరికి ఇల్లు అద్దెకి ఇవ్వడం మాట్లాడించి ఎవరూ గడప తొక్కనివ్వడం లేదు.
అబ్బా బాసు, ఒక ఐడియా.
ఏంటది?
నీకు ఉద్యోగం ఇప్పించింది ప్రియ కదా, వాళ్ళ ఇంట్లోనే ఒక రూమ్ ఏర్పాటు చేయమని ప్రియనే అడిగితే బాలేదా? అమ్మో, సమ్మలోరికిల్లా ప్రియని గది అడగద్దు, చీర అడుగుదా.
మహాలక్ష్మి, చిల్లర మహాలక్ష్మి, చిల్లర మహాలక్ష్మి,
ఎందుకండి అలా అరుస్తారు? నేను ఇక్కడే ఉన్నాను.
మహాలక్ష్మి, మహాలక్ష్మి, పక్కింటి కోడి గుడ్డెట్టింది, వాళ్ళు తెలియకుండా కొట్టుకుని తీశారు.
పక్కింటి కోడి గుడ్డు పెడితే అబ్బా, మీకు ఇదేం కర్మండి, మనకింత ఆస్తుండగా.
ఉంది, ఆస్తి ఉంది. ఎలా ఉంది, ఎందుకుంది?
నేను ఇలా పక్కెళ్లలో కోడిగుడ్లు, బజార్లో కూరగాయలు, పచారీ కొట్టల్లో ఆముదం, చింతపండు, బెల్లం, మెంతులు, ధనియాలు ఇవన్నీ పొదుపు చేయబట్టే ఇంత ఆస్తుంది. నోరు మూసుకుని వెళ్ళి ఆమ్లెట్ వేసుకురావా.
ఏమండి,
ఏమిటి ఏమిటంట? గుడ్డు పోయింది. అవును పోద్ది. అంటే ఈ ఊళ్ళో ఎక్కడ గుడ్డు పోయినా నేనే నా దొంగని. వెళ్ళి ఆ గుడ్డెట్టిన కోడిని అడుగు, అసలు గుడ్డెట్టిందో లేదో.
నేనొచ్చింది గుడ్డు కోసం కాదండి,
దేనికంట?
టూలెట్ బోర్డు చూసి
బోర్డు చూసినంత మాత్రాన అద్దెకి ఇచ్చేస్తామా? నెలకి రెండు వందలు అద్దె,
ఇస్తానండి.
మూడు నెలల అడ్వాన్స్.
ఇస్తానండి.
పిల్లలు ఉన్న వాళ్ళకి ఇవ్వం,
మాకు పిల్లలు లేరండి.
ఉద్యోగం లేని వాళ్ళకి ఇవ్వం, మాంసం తినని వాళ్ళకి ఇవ్వం, నీచు మాంసాలు తినని వాళ్ళకి ఇవ్వము అంటున్నా.
నాకు ఉద్యోగం ఉందండి. సార్. నాకు మొక్కలేందే ముద్ద దిగదండి.
ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. పోతే ఇక కండిషన్స్.
కండిషన్స్ ఏమిటి సార్?
తడికలకు మేకులు కొట్టకూడదు, తలుపులు గట్టిగా వెయ్యకూడదు, రాత్రి పది తర్వాత దీపాలు ఆర్పేస్తాం, గంట గంటే నీళ్లు ఎక్కువసేపు కొడితే మూతి మూసేస్తాం. ఇందులో ఏ తప్పు జరిగినా ఏం జరుగుతుందో తెలుసా?
ఇల్లు ఖాళీ చేయమంటారు.
అన్నాను, అక్కడే ఉంది తప్పు. పది రూపాయలు ఫైన్ వేస్తా. ఓకేనా? అన్ని నచ్చాయా?
ఇల్లు బాగా నచ్చిందండి.
ఇంతకే మీ ఆవిడేది?
సర్వమంగళ తాయారు,
ఏవిడ ఆటో రిక్షా దిగదా?
మీరు అడ్వాన్స్ తీసుకుంటే దిగుతుంది. సార్ అవి ఎనిమిది వందలండి.
అబ్బా, ఇచ్చింది ఎక్కడ పోతుందయ్యా? ఆవిడ ఆటో రిక్షాలో మాడిపోతుంది ఎండలో. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు. పాపం ఆ అమ్మాయి అలా వెనకాలే నడుస్తుంది ఏంటి?
భర్త అడుగుజాడలో నడవాలని తన అభిప్రాయం అండి. ఎప్పుడు అలాగే నడుస్తుంది. రా.
పోనీ వంచిన తల పైకెత్తొచ్చుగా.
ఆ అమ్మమ్మ, పరాయి మగాణ్ణి కన్నెత్తి చూడదండి. తనకి తెలిసినవి రెండే మగ ఫేసులు. చిన్నప్పుడు వాళ్ళ ఫాదర్ ఫేసు, పెళ్ళయ్యాక ఆవిడ హస్బెండ్ ఫేసు, అంటే నా ఫేసు.
ఆహా, కలికాలంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే నమ్మలేకపోతున్నాను. పురాణాల్లో వీళ్ళనే మహాపతివ్రతలు అన్నారన్నమాట.
తాయారు, వీరే మనకిల్లు అద్దెకిచ్చిన ఆది దంపతులు. వెళ్ళి ఆశీర్వాదం తీసుకో. వెళ్ళు.
శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తి రాస్తు. ఏమిటి అంటుంది?
అబ్బే ఏం లేదండి, మీలాంటి పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నప్పుడు అలా మంత్రం చదువుతుంది.
ఆహా, ఇంకా లేవదే.
ఆ మీరు కాస్త పక్కకి తప్పుకుంటే మీ పాదధూళి నెత్తి మీద వేసుకుంటుంది.
జేబీ ముఖం వేసుకుని అలా చూస్తావేంటి? అమ్మాయి లోపల తీసుకెళ్ళి మేడ మీద ఇల్లు చూపించు.
రామ్మా.
రండి రండి, రా బాబు, రా రా.
Hello Priya Industries, Pradeep here.
Speaking. నేను సర్వరాయని మాట్లాడుతున్నాను.
Good morning sir.
How is your job?
చాలా బాగుంది సార్.
అర్జెంటుగా మాట్లాడాలి, ఒకసారి ఇంటికి వస్తావా?
అలాగే సార్, వెంటనే వస్తున్నాను sir.
ఆలస్యం చేయొద్దు.
Okay sir. Sir
What mister, urgent అని కబురు చేస్తే ఆలస్యంగా రావడం నీ ఆనవాయితే?
అది కాదు సార్, ఆఫీస్లో సమయానికి కారు దొరకలేదు, ఆటో పట్టుకొచ్చేసరికి.
సంజాయిషి కాదు మిస్టర్ కావాల్సింది, సిన్సియర్గా పనిచేయటం.
ఆఫీస్లో నేను చాలా సిన్సియర్గా పనిచేస్తున్నాను సార్, కావాలంటే ఎవరినైనా అడగండి.
ఆఫీస్ వర్క్ ఒక్కటే కాదు, మా ఇంటి పని చూడాల్సిన బాధ్యత కూడా నీ మీద ఉంది.
ఇంటి పనా
అవును,
అంటే?
మా అమ్మాయి ప్రియ ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. తన కంపెనీ ఇవ్వటం, తనతో మాట్లాడటం, తను ఎక్కడికైనా బయటికి తీసుకువెళ్ళి కాలక్షేపం చేయటం, ఇలాంటివి.
అర్థమైందా? మీరు తప్పదంటే చేస్తాను సార్. మీరా? ఏమిటండి అల్లరి? ఆఫీస్ నుంచి అర్జెంటుగా పనుందని పిలిపించి ఈ పరిహాసాలేమిటి?
ఇష్టపడ్డ మనిషితో ఆడే పరిహాసాలకి మరో పేరుంది, అదే ప్రేమ.
ప్రియా,
అవును ప్రదీప్, ఊరి నుంచి వచ్చానన్న మాటే గాని అప్పట్నుంచి నిన్ను మూగగా ఆరాధించడం, నీ గురించి ఆలోచించడం నాకు అలవాటైంది. నువ్వు నమ్మకపోవచ్చు, కానీ నేననుకున్నాను నా ప్రేమే నిజమైందైతే మనం తప్పకుండా కలుసుకుంటామని. దేవతలు తదాస్తన్నట్టుగా నువ్వు మళ్ళీ ఊరొచ్చావు.
I'm sorry, నాకిష్టం లేదు.
ప్రదీప్, నేనంటే నిజంగానే నీకిష్టం లేదా?
నువ్వంటే ఇష్టం లేదని కాదు, నాకు కొన్ని బాధ్యతలున్నాయి. నన్ను నమ్ముకున్నళ్ళు నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. వాటి నెరవేర్చే వరకు నా జీవితంలో ప్రేమకి, పెళ్లికి, సరదాలకి స్థానం లేదు.
ప్రదీప్, నీ కష్ట సుఖాలు కలకాలం పంచుకోవాలని కోరుకుంటున్నదాన్ని నీ సమస్యలేమిటో చెప్పు. నేను చేయాల్సిన సాయం చేస్తాను, డబ్బుగా గాని.
సారీ ప్రియా, ఎవరి ముందు చేయి చాపడం నాకిష్టం లేదు. నా కష్టంతోనే నా వాళ్ళు సుఖపడేలా చేయగలను.
వెరీ గుడ్ ప్రదీప్, నీ వ్యక్తిత్వం మరోసారి నిరూపించుకున్నావు. I'm really proud of you. నీ బాధ్యతలు తీరే వరకు నీకోసం నేను ఎదురు చూస్తాను, ఎంత కాలమైనా సరే.
ప్రియా.
ప్రదీప్.
ఓ నాయను, ఓలమ్మో, అమ్మ పండు, నువ్వు ఇక్కడ నా కొంప కొల్లేరవబోతుంది.
రే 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 అర్ధనారీశ్వరుడి గెటప్లో ఈ కథాకళ ఏమిట్రా?
అరే
ఏం జరిగింది?
ఏం జరిగింది ఏట్రా? కొంప మునిగింది. ఇంటి ఓనర్గా కూతురుంది, అది ఇప్పుడే ఊరించి వచ్చిందిరా.
అవును, మన మేడ మీద ప్యాంట్లు షర్ట్లు ఆరేసిన ఏమిటి?
కొత్తగా పెళ్ళైన జంట అద్దెకి దిగారమ్మా.
అమ్మా,
ఆ అమ్మాయి ఉందమ్మా, మహాపతివ్రత, చెయ్యి ఎత్తి దండం పెట్టబుద్ధి అవుద్ది. నీ అమల కాదు.
ఊరేయ్, ఆడవేషం వేసుకున్న పాపానికి ఇది ఎక్కడి గోలరా? బత్తాయి పళ్ళు టెన్నిస్ బంతుల బాధే కాక నిజమైన ఆడవాళ్ళు కూడా వచ్చి మీద పడితే నేనేం చెయ్యనురా? రే, నీ కాళ్ళు పట్టుకుంటాను, నాకేదైనా మార్గం చెప్పరా?
రే,
అమ్మో
అందుకే ఈ వేషాలొద్దురా అన్నాను, విన్నావా? సలహా ఇచ్చింది నువ్వే కాబట్టి పరిష్కారం కూడా నువ్వే ఆలోచించుకో.
అయ్ బాబోయ్, అయ్ బాబోయ్, అయ్ బాబోయ్, అయ్ బాబోయ్ రే.
వస్తాను. Good morning sir. నేను ఆఫీస్కి వెళ్తున్నాను. నా మిస్సెస్ ఒంటరిగా ఉంది. వీలైతే మీ మిస్సెస్ గారిని కొంచెం పైకి పంపి.
మాట్లాడు మరి. మాట్లాడేవంటే నిన్ను మార్వాడి కొట్లో తాగట్టేసి ట్వంటీ రూపీస్ తెచ్చుకోగలను. ఏ ఇదిగో ఊరి నుంచి మా అమ్మాయి వచ్చేసింది. ఈయన మా పైన అద్దుకుంటుంది. దీన్ని మీ ఆవిడ దగ్గరికి పంపించాను అనుకో, ఆవిడ కాలక్షేపం తీరినట్టు ఉంటుంది, మా అమ్మాయికి పతివ్రత లక్షణాలు అలవాడ్డట్టు ఉంటాయి.
చాలా సంతోషం అండి. మా ఆవిడ కూడా మీ అమ్మాయికన్నీ బాగా నేర్పుతుందండి. వస్తానండి.